మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి, హైకోర్టు న్యాయవాది పృథ్వీరాజ్ సింగ్ రచించిన ఓబీసీల పోరుబాట పుస్తక ఆవిష్కరణ ఈ నెల 14న హైదరాబాద్లో జరగనుందని జన అధికార సంస్థ ప్రతినిధులు కందుల సంధ్యారాణి, ఐత శివ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, భారతదేశంలోని 6 రాష్ట్రాల్లో 6 ఏళ్ల పాటు పరిశోధన చేసి దేశంలో వెనుకబడిన వర్గాలైన ఓబీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారాలను ఓబీసీ పోరుబాట పుస్తకంలో సవివరంగా పొందుపరచడం జరిగిందని తెలిపారు. మన బసంత్ నగర్లో పుట్టి పెరిగిన పరికిపండ్ల నరహరి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎదిగి మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపడుతూ ఆలయ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలను చేపడుతూ వస్తున్నారని వెల్లడించారు. పరికిపండ్ల నరహరి పృథ్వీరాజ్ సింగ్తో కలిసి ఓబీసీల సమస్యలపై రచించిన ఓబీసీ పోరుబాట పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో అన్ని విభాగాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బీసీలందరినీ కూడా చైతన్యపరుస్తూ జన అధికార సమితి ద్వారా ఎంతో మందికి అనేక అవగాహన సదస్సులు కావచ్చు, సమావేశాలు కావచ్చు ఏర్పాటు చేస్తూ బీసీల రాజకీయ ఉన్నతికి తోడ్పడుతూ, అదే రకంగా ఇవాళ ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి కూడా బీసీలు సాధించాలనేటువంటి ఆలోచనతోటి బిక్కీ సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతోమంది బీసీలు ఆర్థికంగా ఎదగడం కోసం కృషి చేస్తూ ఇవాళ పెద్దలు గౌరవనీయులు నరహరి గారు, ఐఏఎస్ నరహరి గారు మరి ఈ సమాజంలో మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఈ క్రమంలో మరి వారు the OBCs uprising book, ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని మరి వారు దాదాపుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి 6 రాష్ట్రాల్లో తిరిగి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి మరి అనేక విషయాలపై పూర్తిగా మరి వారు తెలుసుకొని 6 ఏళ్ల పాటు పరిశోధన జరిపి ఇవాళ ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. వారితో పాటుగా హైకోర్టు న్యాయవాది గౌరవనీయులు పృథ్వీరాజ్ సింగ్ గారు, వీరిద్దరు కూడా ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణని 14వ తేదీన శనివారం రోజు నాంపల్లిలో వారు ఉదయం 10:30కి ఈ పుస్తక ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి పెద్దలు గౌరవనీయులు మరి ఉద్యమ నేత గౌరవ ఈటల రాజేందర్ గారు, మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు, వారితో పాటుగా ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ ఎంపీ గారు, ఇంకా అనేక మంది అతిథుల చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వారు ఏదైతే బీసీ సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో ఎదగాలనేటువంటి ఓబీసీల కోసం ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని మరి ఎన్నో రోజులు కష్టించి శ్రమించి ఎన్నో రకాల అధ్యయనం చేసి వారి యొక్క చైతన్యం కోసం వారు పుస్తకాన్ని అందించడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంతం ముద్దుబిడ్డ గౌరవ ఐఏఎస్ నరహరి గారు కాబట్టి వారు రచించినటువంటి ఈ పుస్తక ఆవిష్కరణలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ఓబీసీలకు సంబంధించిన ప్రతినిధులు, బీసీ బిడ్డలంతా బీసీ ఎదుగుదల కావచ్చు, బీసీల యొక్క ఐక్యతని చాటుకునేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుతా ఉన్నాము.
మన బసంత్ నగర్ నుండి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా 2001లో ఉద్యోగం సాధించి వారి మధ్యప్రదేశ్ క్యాడర్లో విధులు నిర్వహిస్తూ భారతదేశం అంతా కూడా తన వైపు చూసేలాగా తన పథకాలు కానివ్వండి, లేకపోతే తన పని కానివ్వండి, భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంట్ అయిన స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా తను పనిచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆలయ ఫౌండేషన్ ద్వారా అలాగే జనాధికార సమితి ద్వారా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇందులో భాగంగా జనాధికార సమితి తరపున మన బీసీ బిడ్డలందరికీ కూడా మనం నష్టపోతున్నది, కష్టపడుతున్నది, మన బాధలన్నీ కూడా ఏంటి అనేది దాదాపుగా ఒక 6-7 సంవత్సరాలుగా ఒక సర్వే నిర్వహించి అన్ని ప్రాంతాలు కూడా తిరిగి వారు ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది, ఓబీసీ పోరుబాట అని. అది రేపు 14వ తారీఖు నాడు హైదరాబాద్ నాంపల్లిలో వారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో ముఖ్య అతిథులుగా ఎంపీలు అలాగే ఎమ్మెల్యేలు, అన్ని వర్గాల పెద్దలందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
ఈ మీడియా సమావేశంలో జనాధికార సంస్థ ప్రతినిధులు సబ్బు మల్లన్న, పారుపెల్లి రాజన్న, మిట్టపల్లి సతీష్, గుండబోయిన భూమన్న, ఉరగొండ అపర్ణ, జక్కన బాలు, పెండం సత్యనారాయణ, కొడుముల సంజు, కోడూరు రమేష్, అందే రాజ్ కుమార్ చారి, సిలివేరు అంజీ, దాసరి ఉషాల్, సుమలత, అభిగౌడ్, పవన్ గౌడ్, కళ్యాణ్, బుడిద హర్ష తదితరులు పాల్గొన్నారు.